Udayavani టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత ఐదు సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన నెల్లూరులోని శ్రీహరినగర్ ఒకటవ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కు దూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, ఒకటవ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number eight six three double nine four eight six nine three.
Madakasira నియోజకవర్గం రోళ్ళ మండలం రత్నగిరి గ్రామంలో పర్యటించిన మడకశిర తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి రత్నగిరి గ్రామంలో త్రాగునీటి పైప్ లైన్ లీకేజీ, డ్రైనేజీ, మురికి నీరు ఒకే చోట చేరడం వల్ల డయేరియా అంటూ వ్యాధులు వ్యాప్తిస్తుండడంతో ఎంపీడీఓ మరియు ఆర్డబ్ల్యూఎస్డి సచివాలయ సిబ్బందితో కలిసి పరిశీలించి స్వచ్ఛత పరిశుభ్రత పాటించాలని, త్రాగునీటి పైప్ లైన్ లీకేజ్ లేకుండా మరమ్మతులు చేయాలని సూచించారు. గ్రామ పంచాయతీకి మంజూరైన నూతన ట్రాక్టర్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్ దాసిరెడ్డి గురుమూర్తి స్వామి, కార్యదర్శి Eeranna, cluster incharge Bharat Kumar, Balakrishna, Krishnamurthy, T D P, B J P, Janasena నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.